ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam, క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 20వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, యేసు క్రీస్తు పునరుత్థానము క్రైస్తవ వ్యవస్థకు పునాది. ప్రియులారా, పునరుత్థానము లేకపోతే క్రైస్తవ విశ్వాసము వ్యర్థము, భక్తి వ్యర్థము. కానీ నిజం ఏమిటంటే యేసు పునరుత్థానం యొక్క సంఘటన అద్భుతమైనది. ప్రపంచ ప్రఖ్యాత చరిత్రకారుడు ప్రొఫెసర్ థామస్ ఆర్నాల్డ్ క్రీస్తు మరణము నుండి పునరుత్థానుడవ్వడం మానవ చరిత్రలో ఉత్తమంగా ధృవీకరించబడిన వాస్తవం అని అన్నారు. ప్రియులారా, యేసు పునరుత్థానం యొక్క ప్రాముఖ్యత ఏమిటి అని మనము ఆలోచన చేసినట్లయితే యేసు క్రీస్తు దేవుని కుమారుడని పునరుత్థానము నిరూపించింది. క్రీస్తు శక్తితో దేవుడు కుమారుడని ప్రకటించబడ్డాడు అని పౌలు ధృవీకరించాడు. ఎందుకంటే నేటి దినాలలో చాలామంది వ్యక్తులు యేసు దేవుని కుమారుడు అసలే కాదు అని వాదిస్తున్నారు. కానీ ఆయన మృతులలో నుండి పునరుత్థానము ద్వారా యేసు దేవుని కుమారుడు అని నిరూపించబడింది. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని కుమారులు అవ్వాలంటే యేసు క్రీస్తునందు విశ్వాసమును బట్టి దేవుని కుమారులవుతారు. దేవుని ఆత్మచేత నడిపింపబడిన వారు దేవుని కుమారులవుతారు. సమాధానపరచువారు దేవుని కుమారులుగా పిలువబడతారు. దేవుని కుమారుడిగా స్వీకరించబడితే నీవు కూడా దేవునిలో పునరుద్ధానుడివే. ఆయన వచ్చినప్పుడు ఆయనతో నిత్య మహిమలోనికి ఎత్తబడతావు, లేదంటే విడవబడతావు. యేసు క్రీస్తు ద్వారా మన పాపములకు క్షమాపణ అని పునరుద్ధానము నిరూపించింది. ప్రియులారా, క్రీస్తు లేపబడని ఎడల మీ విశ్వాసము వ్యర్థమే, మీరింకనూ పాపములోనే ఉన్నారు. యేసు మరణమును జయించి పునరుత్థానుడయ్యాడు గనుక ఎవరైతే ఈ సువార్తను అంగీకరిస్తారో వారి పాపాలు క్షమించబడతాయి. మీరు పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసు క్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడని పేతురు ప్రకటించాడు. ప్రియులారా, ఎవరి పాపాలు క్షమించబడతాయని పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము గమనించినట్లయితే యేసు క్రీస్తును విశ్వసించిన వారి పాపాలు క్షమించబడతాయి. మారు మనసు నొంది ప్రభువును వేడుకొని వారి పాపాలు క్షమించబడతాయి.
దేవునిని ప్రేమించు వారి పాపములు క్షమించబడతాయి. మరి దేవునిని విశ్వసించి మారు మనసు నుండి ఆయనను ప్రేమించగలిగితే పాప క్షమాపణ ఉంటుంది, లేదంటే మరణమే. ప్రియులారా, మన ప్రభువైన యేసు క్రీస్తు సజీవుడని వాక్యము సెలవిచ్చిందిలా, నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనైయున్నాను అన్న వచనము ప్రకారము నేను నీ కొరకు సజీవుడనైయున్నాను, నిన్ను జీవింపజేయుట కొరకై నేను సజీవుడనైయున్నాను. మరణము ఎన్నటికీ నీ నన్ను జయించలేదు. నేను మరణమును జయించుట కొరకే బాహాటముగా సిలువకు కొట్టబడ్డాను. మరణము యొక్క అనంతమైన శక్తుల యొక్క ప్రణాళికను జయించుటకు శక్తిని కలిగి ఉన్నాను అని ఈరోజు దేవుడు మిమ్మల్ని ధైర్యపరుచున్నాడు. అందుకే ఆయన అన్నిటి యందు విజయము పొందాడని వాక్యము తెలియజేయుచున్నది. అయినను మనలను ప్రేమించు వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము అన్న వచనము ప్రకారం ఆయన మిమ్మును ప్రేమించుట ద్వారా వీటన్నిటిలో అత్యధికమైన విజయాన్ని పొందెనని సెలవిస్తున్నాడు. ఎందుకంటే నేను జీవించున్నాను గనక మీరును జీవింతురు అని సెలవిస్తున్నాడు. ఎంత గొప్ప ఆనందమో కదా! ఆయన సజీవుడుగా ఉన్నాడు గనుకనే మీరు ఆయనను స్తుతించండి. యేసు మనలో జీవించుట ద్వారా అపవాది యొక్క అంధకారమును మరి ఎటువంటి శ్రమల నుండి మనము జయించుటకు శక్తిని కలిగి ఉన్నాం. ఎందుకంటే ఆయన సజీవుడు గనుకనే ఆయన మనలో ఉన్నప్పుడు మనము ఈ లోకములో కన్ను మూసినప్పుడు పరలోకములోనే మన కన్నులు తెరవబడతాయి. మనము సదాకాలము యేసు క్రీస్తుతో కూడా జీవిస్తాం. మీ హృదయమును కలువరపడనీయకుడి. యేసు క్రీస్తు యుగ యుగములు సజీవుడై ఉన్నాడు. ప్రియులారా, ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు అపజయాలను పొందుకొని ఉన్నామని మీకు ఒక సమాధి వలె కనిపించవచ్చును. పాత యజమానిని చూసి నేనిక్కడ ఒకప్పుడు ఉద్యోగము చేశాను, కానీ ఇప్పుడు నా ఉద్యోగమును పోగొట్టుకున్నాను అనియు, ఇంకను మీ పాత గృహమును చూసి ఇదొకప్పుడు నా సొంత గృహము, కానీ ఇప్పుడు నేను పోగొట్టుకున్నాను, ఇంకను మీ శరీరంలో ఉండే అవయవాలను చూసి ఇవన్నీ చక్కగా పనిచేయుచున్నవి, కానీ ఎప్పుడు చూసినా నా శరీరంలో ఉన్న బలహీనత నన్ను బాధించుచున్నది. ఇంకా ఈలాగున మీ ముందు ఏవైతే మీకు సమాధిగా కనిపిస్తున్నావో వాటన్నిటినీ దేవుడు సజీవంగా మారుస్తాడు. కాబట్టి ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మరణము గుండా వెళ్ళుచుండవచ్చును, కానీ యేసు క్రీస్తు ప్రభు యొక్క పునరుత్థాన శక్తి ఎవరు కూడా ఆపలేరు.
చావునకు లోనైన మీ శరీరాలను నేను సజీవముగా లేపుటకు నా యొద్దకు రండి, నన్ను అడగండి, నేను మీకు జరిగిస్తానని ప్రభు ఈరోజు మనకు వాగ్దానము చేయుచున్నాడు. అవును ప్రియులారా, దూతలు రాయిని పొర్లించినట్లుగా యేసు సజీవుడుగా ఉన్నట్లుగా మీరు సజీవులుగా మార్చబడతారు. అందుకే దైవజనులు మీకు ప్రార్థించినప్పుడు ఆ దూత ఏలాగున రాయిని పొర్లించిందో దేవుని దూతవలే దైవజనులు మీ కొరకు ప్రార్థిస్తారు. అవును ప్రియులారా, దేవదూతల వలె మీ తల్లిదండ్రులు మీతో కూడా ఉండి మీ కొరకు ప్రార్థిస్తారు. ప్రియులారా, మీ పిల్లలు మీ కొరకు ప్రార్థిస్తారు. ప్రార్థన యోధులు మీ కొరకు ప్రార్థిస్తారు. అప్పుడు మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా రాయి పొర్లింపబడుతుంది. అటు తర్వాత యేసు క్రీస్తు తన పునరుత్థాన శక్తితో మిమ్మల్ని సజీవులనుగా లేపుతాడు. మీ హృదయమును కలవరపడనీయకుడి. యేసు సజీవుడై ఉన్నాడు. మీరు సమాధిని చూడ వెళ్ళినప్పుడు యేసు యొక్క పునరుత్థాన అనుభవము మీ ముందుంచబడిన సమస్యలు మీకు సమాధి వలె కనబడవు. లేవండి, సజీవులుగా మారండి. ప్రియ సహోదరి సహోదరులారా, సాధారణముగా మరణ భయము మన మనసును ఆవరించినప్పుడు గొప్ప భయము కలిగి నేనే విధముగా మరణించబోతున్నాను, తర్వాత నాకేమి జరగబోచున్నది అనే ప్రశ్నలు తప్పక తలెత్తుతాయి. అయితే మన ప్రభువైన యేసు మరణ మార్గము గుండా ప్రయాణించి మరణమునకు పాలకుడైన సాతానును ఓడించి మరణమును జయించిన్నాడు. నేను మరణించి తిని గాని నిత్యము సజీవుడనై ఉన్నాను అని ఆయన మనకు నమ్మకమునిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన జీవించున్నాడు గనక మనకు ఈ లోకములోనే కాక రానయున్న లోకములో కూడా సజీవంగా మనము ఆయనతో కూడా జీవించదమని మనము విశ్వాసము కలిగి ఉన్నాం. సంపూర్ణముగా రక్షించుటకు ఆయన శక్తిమంతుడై ఉన్నాడు. మనకు నమ్మిక కలుగజేయుచున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీరున్న స్థానములో ఇప్పుడే మోకరించి కన్నీటితో విశ్వాసము కలిగి దేవునిని వేడుకొనండి. దేవా, నీ ప్రాణాన్ని నా కోసం అర్పించిన మా పరలోకపు పరమతండ్రి, ఈ పునరుత్థాన అనుభవం మాకు దయచేయి. అది చాలు. ఇక నుండి పరిశుద్ధముగా జీవించుటకు ఇప్పుడే నీ పునరుత్థాన శక్తి ద్వారా మమ్మను కడుగుము, నీ రక్తముతో మమ్మను శుద్ధీకరించు అని ప్రార్థించండి. దేవుడు నేటికి నీ సజీవముగా మన మధ్య ఉన్నట్లు ఈరోజు మీ ప్రార్థనను అంగీకరించి మీ వ్యాధులను సమస్యలను మీ నుండి తొలగించి మిమ్మల్ని నూతనముగా పునరుద్ధరించి మీ మధ్యలో నివసించి మిమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ మహిమ కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. దేవ, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన దినములోనికి మమ్మలను ప్రవేశింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవ, ఈ నూతన దినమున నీ నామమును మహిమపరిచే భాగ్యం మాకిచ్చినందుకే కృతజ్ఞత వందనాలు. ప్రభువా, మేము నీ యొద్దకు వచ్చువారి పక్షమున నీవు జీవించున్న వాడవు కావున మేము నీ యొద్దకు వచ్చున్నాం. దేవ, మమ్ములను సంపూర్ణముగా రక్షించి మాకు నీ పునరుత్థాన శక్తి ద్వారా మమ్మను జీవింపజేయము. దేవ, మరణకరమైన వ్యాధులు మమ్మల్ని అంటకుండా నూతనపరచుము. దేవ, నీవు మా అపరాధముల నిమిత్తము సిలువలో ఘోరముగా మరణించావు. నీ పొందిన మరణము ద్వారా మాకు విజయమునిచ్చినందుకే నీకే స్తుతులు చెల్లించున్నాం. దేవ, ఈ లోకములో మమ్మను ఎవరు విడిచినను నిందించినను నీవు మాతో కూడా సదాకాలము నివసించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవ, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డకు మీ నూతన దయాకిరీటము దయచేసి సంతోషకరమైన జీవితము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. పరీక్షలు రాస్తున్న, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి మంచి ఆరోగ్యము దయచేసి మీరే బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. ఏ బిడ్డ ఎక్కర అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితాలలో ఉన్నటువంటి ప్రతి శోధన, ప్రతి అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకుని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.